శ్రీ అరుణాచల శివం, శ్రీ కరుణాచల శివం, శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య నమో నమః. శ్రీ అరుణాచల నిత్య అఖండ జ్యోతి క్షేత్రం పంచలింగేశ్వర పీఠం, శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్, శ్రీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI వారి ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా అరుణాచలంలో పన్నెండు రకాల రుచికరమైన వంటకాలతో సాధువులకి, గిరి ప్రదక్షిణ చేయు భక్తులకి ప్రతిరోజు ఎంతో భక్తితో అన్నప్రసాద సేవ చేసే భాగ్యం కలగటం నిజంగా పూర్వజన్మ సుకృతం. అరుణాచలంలో నిరంతరం మహాయజ్ఞంగా కొనసాగుతున్న పరమ పవిత్రమైన ఈ అన్నప్రసాద సేవకు ఎందరో దాతలు, భక్తులు వారి వారి శక్తికి తగ్గట్లుగా అరుణాచలేశ్వరుని బిడ్డలుగా భక్తితో అన్నప్రసాద సేవకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంతటి గొప్ప కార్యం దాతల సహకారం వల్లనే సాధ్యమవుతోంది. ఈరోజు అనగా జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం విశేష దాతలు పెద్దల జ్ఞాపకార్థం ఐదు వందల ఒక్క రూపాయి, రెండు వందల ఒక్క రూపాయి యథాశక్తి ఆశ్రమం వద్ద మరియు ఆన్లైన్ ద్వారా దానం చేసిన దాతల వివరాలు: వారాహి కృష్ణ శివం గారు, రాంబాబు గారు, అరుణాచల శివం గారు, వెంకటేష్ గారు, కృష్ణచార్య గారు, కిరణ్ కుమార్ గారు, వారాహి కృష్ణ శివం గారు, రాంబాబు గారు, అరుణాచల శివం గారు, వెంకటేష్ గారు, కృష్ణచార్య గారు, సి కిరణ్ కుమార్ గారు, టి శ్రీనివాస్ గారు, జి శంకర్ గారు, టిఎస్ గిరీష్ గారు, కె జగదీష్ గారు, ఏ శ్రీ లలిత గారు, ఏకే చైత్ర గారు. ఈరోజు దాతలు అందించిన దానం వల్లనే ఎంతో భక్తితో అన్నప్రసాద సేవ నిర్వహిస్తున్నాము. ఇలానే ప్రతి ఒక్కరూ వారి వారి భక్తికి శక్తికి అనుగుణంగా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొని అరుణాచలేశ్వరుని అనుగ్రహం పొందండి. దానం చేసిన దాతలందరూ కూడా సుఖీభవ, సుఖీభవ, సుఖీభవ. ఈ వీడియో చూస్తున్న వారందరూ మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. జై శ్రీరామ్, జై సీతారాం, జై గోమాత, భారత్ మాతాకి జై. అరుణాచల శివం, కరుణాచల శివం.